మనం ఏదైనా మౌనంగా భరించినంత కాలం మనం మంచివాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా అన్నీ మరిచిపోయి మరీ మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ఈ ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. ఎంత విచిత్రమో ఈ మనుషుల మనసులు. ఆడది అబద్ధమాడితే గోడ కట్టినట్టుగా ఉంటుందంటారు. కానీ నిజానికి ఇంటి గుట్టు గడప దాటనివ్వని ఆడవారు అబద్ధాల గోడల్ని అందంగా పేర్చుకొని బ్రతుకుతారు. గంజి తాగినా ఘనంగా ఉన్నట్లు కనిపిస్తారు. పుట్టింటివారు, అత్తింటివారు, కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు ఎవరు ఏమన్నా మనసు బాధపడినా కన్నీళ్లను కనుల పొరల్లో దాసి పెదవులపైన చిరునవ్వులు చిందిస్తూ బ్రతుకుతారు. అలాంటి ఆడవారు మీ ఇంట్లో ఉంటే అది మీరు చేసుకున్న అదృష్టంగా భావించాలి.